దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యూదా రాజుల్లోని 14వ రాజు అయినటువంటి బైబిల్ గ్రంథములో అనేక మంది వ్యక్తుల యొక్క జీవితాల్ని, అనేక మంది భక్తుల యొక్క జీవితాల్ని మన ముందు పెట్టాడంటే వారి నుండి మనమేదో నేర్చుకోవాలనే కానీ ఇది నాకు కాదు వేరే వాళ్ళకి అని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క జీవితం యొక్క, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితం నుండి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవాలని దేవుడు ఈ సమయంలో మనకి పాఠాలు నేర్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని విని మనం అనుసరించి ప్రవర్తించినట్లయితే దేవుడు ఎంత ఘోర పాపినైనా సరే ఆయన చెంతకి, ఆయన యొద్దకు వెళ్తే ఆయన ఎంత మాత్రం త్రోసిపుచ్చేవాడు కాదు ఆయన. అంటే దేవత దేవుడు కట్టలేనటువంటి జీవితం లేదు, నిలబెట్టలేనటువంటి కుటుంబం లేదు, ఆయన ప్రేమించినటువంటి వ్యక్తి అనేది కూడా ఎవరు ఉండరు. ఎందుకనంటే దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని ఆయన ప్రేమించేటువంటి గొప్ప దేవుడు. ఎందుకనంటే ప్రతి ఒక్క బ్రతుకును కూడా మార్చగలిగినటువంటి శక్తిమంతుడు. ఈ సమయంలో 14వ రాజు అయినటువంటి యూదారాజులో మనం చూసుకున్నట్లయితే మనష్షే. ఈ మనష్షే మనం చూసుకున్నట్లయితే రెండవ దినవృత్తాంతుల గ్రంథము 33 అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే దేవతి దేవుడు మనష్షే యొక్క దుర్మార్గతను, తన యొక్క వ్యక్తిత్వాన్ని చెబుతూనే దేవుడు ఏ విధంగా గద్దించాడు, ఏ విధంగా బుద్ధి చెప్పాడు, ఏ విధంగా ప్రేమించాడు, ఏ విధంగా ఒక వ్యక్తిని క్షమిస్తాడో అన్నది ఈ మనష్షే జీవితం నుండి ఈ దినాన్ని మనం ఒక పాఠం నేర్చుకోవాలి. రెండో దినవృత్తాంతుల గ్రంథం 33 అధ్యాయం మొదటి వచనం చూస్తే, మనష్షే ఏలనారంభించినప్పుడు 12 ఏండ్ల వాడై యెరూషలేములో 55 సంవత్సరములు ఏలెను. చూడండి, 55 సంవత్సరాల్లో యెరూషలేము ప్రాంతాన్ని, ఆ పట్టణాన్ని 50 సంవత్సరాలు ఏలాడు. ఇతడు ఇశ్రాయేలు ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయ క్రియలను అనుసరించి, దేవత దేవుడు ఏదైతే గనక దేవుడు వాగ్దానం చేశాడో ఆ కనానులో 7 జాతుల వారిని కూడా ఏ ఒక్కరు కూడా ఉండకూడదు అన్నాడు. ఎందుకు ఆయన రాసి ఇక్కడ, ఇతడు ఇశ్రాయేలు ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన, ఇశ్రాయేలు ఎదుటి నుండి ఎవరిని వెళ్ళగొట్టాడు? అన్యజనులు వెళ్ళగొట్టారు. అన్యజనులు చేసిన హేయక్రియలనంట ఇతడు అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏదైతే తొలగించాడో, ఏదైతే వద్దనుకున్నాడో, దేన్నైతే అసహించుకున్నాడో దాన్ని మనం అనుసరించి మనం ఎప్పుడు కూడా నడుచుకోకూడదు. ఇదిగో ఇతడు హేయ క్రియలు. ద్వితీయోపదేశ కాండంలో గనక మనం చూసుకున్నట్లయితే దేవతి దేవుడు ఎటువంటి హేయ క్రియలు చేయొద్దన్నాడు. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయం 9వ వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశము నీవు ప్రవేశించిన తరువాత ఆ కనానులో ఆ జనముల హేయ కృత్యములు నీవు చేయ నేర్చుకొనకూడదు. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత వారు చేసినటువంటి హేయమైనటువంటి కృత్యాల్ని, పనుల్ని నువ్వు చెయ్యకూడదు. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పును సోదిగానినైనను మేఘ శకును గానిని సర్పశకును గాని చెప్పివానైనను చెల్లంగి వానినైనను మాంత్రికుడైనను ఇంద్రజాలికనను కర్ణపిశాచిని వీటన్నిటిని కూడా మీ మధ్య ఉండనివ్వకూడదు అని అంటే ఇతడు ఎవరు? ఈ మనష్షే ఏదైతే దేవుడు హేయమన్నదో అవే కార్యము చేశాడు. మూడో వచనం చూస్తే, ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలంలో తిరిగి కట్టించి బయలుదేవతలకు బలిపీఠములను నిలిపి దేవస్థాన స్తంభములను చేయించి. ఇతడు తన తండ్రి ఎవరు? హిజ్కియా. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి యొక్క కుమారుడు. ఇంత భయభక్తులు కలిగినటువంటి కుమారుని యొక్క తండ్రి చూసుకున్నట్లయితే భయభక్తులు కలిగినటువంటి తండ్రి యొక్క కుమారుడు ఎలాగున్నాడో, తండ్రి ఏవైతే పడగొట్టించాడో ఏం చేశాడు? వాటిని మరలా బయలుదేవతలకు బలిపీటలు నిలిపాడు, దేవతాస్తంభములు చేయించి ఆకాశ నక్షత్రములన్నింటినీ పూజించి కొలిచెను. మరియు నా నామము ఎన్నటెన్నటికి ఉండునని యెరూషలేమునందు ఏ స్థలమును గురించి యెహోవా సెలవిచ్చెనో అక్కడనున్న యెహోవా మందిరమందు అతడు బలిపీఠం కట్టించాడు. ఎక్కడైతే కనుక దేవుడు నా నామము స్థిరముగాను నిత్యముగా ఉంటుందో అదే మందిరంలో ఏం కట్టాడు? బలిపీఠం కట్టాడంటే దేవునికి ఎంత అవిధేయతగా ఉన్నాడండి, ఏమైనటువంటి క్రియలు చేస్తున్నాడు ఇతడు. మరియు నా నామం ఎన్నటికి ఉండునని యెరూషలేమునందు ఏ స్థలం గురించి యెహోవా సెలవిచ్చాను అక్కడ ఉన్న యెహోవా మందిరమందు అతడు బలిపీఠం కట్టించాడు. మరియు యెహోవా మందిరపు రెండు ఆవరణములో అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠం కట్టించాను. చూడండి, మీరు బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో ఉన్నటువంటి నక్షత్రం వలె మీరు నిరంతరము ప్రకాశిస్తారు. ప్రియ సోదరి సోదరులారా, మనం ఎన్నటికీ ఎప్పటికి కూడా మనం చీకటి వారము కాదు. తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచినటువంటి వాడిని. మనం వెలుగు సంబంధులు, పగటి సంబంధులు మనం.
మనం రాత్రి వారం కాదు. దేవుడు మనల్ని పిలుచుకున్నాడు చీకట్లో ఉన్నటువంటి మనల్ని. కానీ ఇతడు ఏం చేస్తున్నాడు? నక్షత్రాలను పూజిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, ఇదిగో బెన్హిన్నోము లోయందు అతడు తన కుమారులను అగ్నిగుండ దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనములను వాడుక చేయు కర్ణపిశాచములతోనూ సోదిగాండ్రతోనూ సాంగత్యము చేయుచు. ఎంత భయంకరమండి. దేవుడు దేన్నైతే అసహించుకున్నాడో, దేవుడు దేన్నైతే వద్దనుకున్నాడో వాటినే ఇతడు ఏం చేస్తున్నాడో ప్రాముఖ్యంగా ఎంచుకున్నాడండి. ఏం చేస్తున్నాడు? కర్ణపిశాచములతోనూ అగ్నిగుండంలో అంటే తన కుమారులను అగ్నిగుండంలో దాటించి, తండ్రి హిజ్కియా ఒక రాజు యొక్క భక్తి జీవితాన్ని కొలవాలంటే దావీదు గారిని చూస్తారు. చూడండి, రాస్తారు కదా ఇశ్రాయేలు కానీ యూదులు కానీ, ఇదిగో ఈ రాజు పరిస్థితి సరిగ్గా లేనప్పుడు ఎలాగా యెరోబాము నడిచినట్టుగానే ప్రవర్తించారు. అదే మంచిగుంటే ఇతడు ఇదిగో దావీదు మనకి 34వ అధ్యాయంలో కనబడుతుంది యోషియా గురించి. ఎలా ప్రవర్తించాడంట? తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను అని. అంటే ఒక రాజు కొలవాలంటే దావీదుని బట్టి తన భక్తి జీవితాన్ని కొలుస్తారంట. కానీ ఇక్కడ హిజ్కియా గారు నిజం చెప్పాలంటే ఈ 39 మంది రాజుల్లో ఇటు ఇశ్రాయేలు ఇటు యూదా రాజుల్లో చూసుకుంటే దావీదు గారితో అంత భక్తిపరుడు అతని కుమారుడు. అంటే హిజ్కియా యెహోవాయే నా బలము, దానికి అర్థం. మరి తల్లి అదే మనం రెండవ రాజుల గ్రంథంలో చూస్తే 21వ అధ్యాయంలో మనకి కనబడుతుంది. మొదటి వచనంలో, రెండో వచనంలో అతని తల్లి పేరు హెప్సిబా, అంటే దేవునికి ఇష్టరాలు. అంటే ఇతడు తల్లిదండ్రుల యొక్క వెలుగులో ఉన్నటువంటి వాడు చీకటికి ఆకర్షితుడైపోయాడు, చీకటిలో నడుస్తున్నాడు. ఎంత మాత్రమును దేవుని జ్ఞాపకం చేసుకోవట్లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇతడు మనష్షే అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి? యోసేపు గారు 17 సంవత్సరాల వయసులో ఐగుప్తుకు వచ్చేసాడు, వివాహం చేసుకున్నాడు ఆసనేతును. తన యొక్క బిడ్డలో ఎఫ్రాయిము మనష్షే. మనష్షే ఇదిగో తన జ్యేష్ఠ కుమారుడు, నావన్నీ కూడా నేను మర్చిపోయిన కలిగినట్టు కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులన్నీ కూడా దేవుడు నాకు మర్చిపోయే విధంగా చేశాడని మనష్షే అంటే మర్చిపోవుట. మనం నిజంగా ఇక్కడ మనష్షే ఎవరిని మర్చిపోయాడు? దేవుని మర్చిపోయాడా? మర్చిపోయాడండి. తల్లి తండ్రులు చూస్తే వెలుగుమయంగా ఉన్నారు, కానీ ఇతడు మాత్రం భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అబ్రహాం గారు బావులు త్రవ్విస్తే శత్రువులు వాటిని పూర్తి చేశారు.
ఇస్సాకు వాటిని మరలా తవ్వించాడు. ఎంత మంచి కుమారుడండి. మరి ఇతడు ఏ విధంగా జీవిస్తున్నాడు? ఇక్కడ ఏం చేశాడు? సోదిగాండ్రులతో సాంగత్యం చేసి యెహోవా దృష్టికి బహుగా చెడుతనం నడుచుచు ఆయనకు కోపం పుట్టించెను. ఇశ్రాయేలు గోత్రంలో స్థానములన్నింటిలో నేను కోరుకుని యెరూషలేమునందు నా నామం నిత్యము ఉంచెదను. చూడండి, ఇక్కడ మనం చూస్తే ఇతడు ఏం చేశాడు? నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను, విధులను, ధర్మశాస్త్రం అంతటిని అతడు అనుసరించి నడుచుకుంటే వారు జాగ్రత్త పడిన యెడల మీ పితరులకు నేను కాయపరిచిన దేశం నుండి ఇశ్రాయేలు నేను ఇక తొలగింపనని దావీదుతోనూ అతని కుమారుడైన సొలొమోనుతోను దేవుడు సెలవిచ్చిన మాటలు లక్ష్య పెట్టక ఆ మందిరమునందు మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహములను నిలిపాను. మన పాపాలు ఒప్పుకొని మనం పశ్చాత్తాప పొందినట్లయితే, ఇదిగో దావీదు గారు ఏవైతే గనక మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహాలకు ఏం చేశాడు? చెక్కుడు విగ్రహాలు నిలిపాడు, వాటిని ఆరాధిస్తున్నాడు. ఈ ప్రకారమే మనష్షే యూదావారిని యెరూషలేము కాపురస్తుల్ని మోసపుచ్చిన వాడే. ఒక రాజే ప్రజల్ని మోసగించినట్లయితే, ఒక సేవకుడే ప్రజల్ని విశ్వాసుల్ని మోసగించినట్లయితే వింటారా? మాట వింటారా? కానీ మనష్షే ఏమైపోయాడు? చెడిపోయాడు, పాడైపోయాడు, దేవునికి విరోధంగా జీవిస్తున్నాడు. అదే మనం రెండో రాజుల గ్రంథం 10వ అధ్యాయంలో మనం 21 అధ్యాయంలోనే 10వ వచనంలో చూస్తే దేవుడు ఏం చేస్తాడు చూడండి. ఇక్కడ 21:10 వచనంలో, కాగా యెహోవా తన సేవకులైన ప్రవక్తల ద్వారా ఎలాగో సెలవిచ్చాను. మనష్షే దగ్గరికి సేవకులను పంపించాడు, ప్రవక్తలను పంపించాడు. మనష్షే మారు, ఇదిగో మీ ప్రజలందరినీ మార్చు అని అన్నా సరే యూదారాజైన మనష్షే ఈ ఏయమైన కార్యములు చేసి తనకు ముందున్న అమోరీయులు మించిన చెడుతనమును కనుపరిచి ఉన్న వారందరికంటే చెడుతనాన్ని అనుసరించి చెడు కార్యము చేసి ఇదిగో తాను పెట్టుకున్న విగ్రహములను యూదావారు పాపం చేయుటకు కారకుడు. యూదావారు అందరూ కూడా పాపం చేయడానికి ఎవరు కారకుడైపోయాడు? మనష్షే అండి. కావున ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చిందేమనగా, వినువారు రెండు చెవులు గింగురుమనంత కీడు యెరూషలేము మీదకి యూదావారి మీదకి రప్పించుచు నేను షోమ్రోను కొలిచిన నూలును అహాబు కుటుంబీకులను సరిచూచి మట్టపు గుండెను యెరూషలేము మీద సాగలాగుదును. ఒకడు పల్లెము తుడిచినప్పుడు దాన్ని బోర్లించి తుడిచినట్లు నేను యెరూషలేమును తుడిచి వేసేదను అని ఎప్పుడైతే దేవుడు ఈ విధంగా చేశాడో ఏమైపోయాడు? దేవుడు ఎప్పుడు కూడా ప్రేమించేవాడిని ఏం చేస్తాడు? గద్దిస్తాడు. ఈ మనష్షే చూసుకున్నట్లయితే ఏమైపోయేటప్పుడు అష్షూరు రాజు యొక్క, కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే ఇంకా తప్పించుకోలేకపోయాడు. ఎప్పుడైతే చెరసాల్లోకి వెళ్ళిపోయాడో చివరి క్షణాల్లో, అందుకేనండి మనం దైవ చిత్తానుసారమైన దుఃఖము జీవార్థమైనటువంటి ఆ రక్షణలోనికి నడిపిస్తుంది. మనం తప్పులు తెలుసుకొని మన పాపాలు మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు క్షమిస్తాడు. చివరి క్షణంలో ఈ మనష్షే ఏం చేశాడు? అతడు శ్రమల్లో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునికి అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. చూడండి ఎంత భయంకరంగా జీవించాడు. తన కుమారుల్ని అగ్నిగుండంలో దాటించాడు. చివరికి అష్షూరు చెరలోనికి వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో శ్రమ వచ్చినప్పుడే అండి మనం కూడా ఇదైపోతాం కదా. శ్రమలు వచ్చినప్పుడే మొరపెడతా ఉంటాం. అదేవిధంగా మనష్షే కూడా మొరపెట్టాడు, నా పాపాలు క్షమించు ప్రభువా. మన పాపాలు మనం ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు, నమ్మదగిన దేవుడు కనుక మన పాపాలు మన తప్పిదలు క్షమిస్తాడు. మన సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని పవిత్రంగా చేస్తాడు. ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, మరలా యెరూషలేములోనికి పంపించాడు. ఇదిగో యెహోవాయే నిజమైనటువంటి దేవుడని గ్రహించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదర, దేవుడు మనకి అవకాశాలు ఇచ్చేటువంటి వాడు. నువ్వు తప్పులు చేస్తున్నావేమో, పొరపాట్లు చేస్తున్నావేమో, దేవునికి విరోధంగా జీవిస్తున్నావేమో, నీ తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పొందినట్లయితే, ఇదిగో తప్పిపోయినటువంటి కుమారుడు, అయ్యో నా తండ్రి, నేను కుమారుడు అనిపించుకున్నాను, నేను యోగ్యుడు కాను అని, తండ్రి నీకును పరలోకమందున తండ్రికి నేను పాపం చేశాను, విరోధంగా జీవించాను, నన్ను క్షమించన్నప్పుడు తండ్రి కౌగిలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, గొప్ప విందు చేశాడు. ఈ దినాన్ని కూడా నీవు కూడా ఒకవేళ అదే స్థితిలో ఉన్నావేమో, నువ్వు దేవుని చెంతకు వచ్చినట్లయితే, ఆయన ఆశ్రయించినట్లయితే ఆయన హత్తుకుంటాడు, మన పాపములు క్షమిస్తాడు, మన బ్రతుకుల్ని మన జీవితాల్ని ఆయన కడతాడు. అటువంటి కృపాదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. మనష్షే ప్రారంభం చూస్తే ప్రభా భయంకరమైన చీకటి బ్రతుకు బ్రతికాడయ్యా. ఇదిగో దేవా, శ్రమలు వచ్చినప్పుడు ప్రభా, కష్టాలు వచ్చినప్పుడు ప్రభా, ఇరుకులు వచ్చినప్పుడు నీకు మొర్రపెట్టినప్పుడు, అవును ప్రభు, ఎంత ప్రేమస్వరూపుడు ప్రభా, నీ మనసు ఎంత సున్నితమైంది ప్రభా. ఇదిగో దేవా, నువ్వు మా పాపల్ని తూర్పుకి పడమరకి ఎంత దూరమో అంత దూరంగా వేసేస్తాను తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయంలో కూడా మనష్షే యొక్క పాపాలను మరలా జ్ఞాపకం చేసావు, సముద్రపు అగాధలను త్రొక్కివేశావు. నీకు మొరపెట్టినప్పుడు అతను విడిపించావు, రక్షించావు. ఈ దినాన్ని కూడా ఒకవేళ మేము అట్టి రీతికుంటే మమ్మల్ని క్షమించి, మమ్మల్ని రక్షించి, నీ మార్గంలో నడిపించి, నీ నామమునకు మహిమార్థంగా మమ్మల్ని జీవింప చేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.